కల్కి కల్కి అవతారం గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అందరికీ జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాలు వాటి గురించి మనం చర్చించేటప్పుడు పదవ అవతారంగా కల్కి అవతారం గురించి మనం చర్చించుకుంటూ ఉంటాం. కల్కి అవతారం గురించి ఆ పదం మనం విని ఉంటాం, లేదు పెద్దల ద్వారా కల్కి కల్కి అన్నటువంటి పదం మనం అప్పుడప్పుడు విని ఉంటాం. ఈ కల్కి అన్న పదము కల్కి అవతారానికి సంబంధించి ఎక్కడెక్కడ ప్రస్తావించబడింది అన్నది ముందుగా చూస్తే అత్యంత ప్రాశస్త్యం ఉన్నటువంటి భాగవత పురాణంలో మనకు ఈ కల్కి అవతారానికి సంబంధించిన ప్రస్తావన ఉంది. అలాగే విష్ణు పురాణంలో కల్కి అవతారానికి సంబంధించిన ప్రస్తావన ఉంది. పద్మపురాణంలో కల్కి అవతారానికి సంబంధించిన ప్రస్తావన ఉంది. అగ్ని పురాణంలోనూ కల్కి అవతారానికి సంబంధించిన ప్రస్తావన ఉంది. ఇవన్నీ కాకుండా కల్కి పురాణము అని చెప్పి ప్రత్యేకంగా మరొక పురాణం ఉంది. నిజానికి కల్కి పురాణము అన్నది అష్టాదశ పురాణాలలో ఉండదు, కానీ కల్కి పురాణము అన్నటువంటి పురాణం ఒకటి ఉంది. అయితే భాగవతంలో మనకు చాలా చక్కగా అసలు కల్కి ఎందుకు ఉద్భవిస్తాడు, ఎక్కడ ఉద్భవిస్తాడు, ఏ సందర్భంలో ఉద్భవిస్తాడు, అంటే ఎప్పుడు అవతరిస్తాడు అన్నది చాలా చక్కగా భాగవతంలో ద్వాదశ స్కందంలో చర్చించారు. అన్నట్టు శ్రీమన్నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు ఎందుకు ఆయన అవతారాన్ని ఎత్తుతాడు అన్నది ముందుగా తెలుసుకుంటే కల్కి అవతారం కూడా ఎందుకు వచ్చాడు లేదా వస్తాడు అన్నది అర్థమవుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అసలు అవతారం ఎందుకు, ఎందుకు నేను వస్తాను అన్న విషయాన్ని స్పష్టంగా అర్జునుడికి చెప్పాడు. భగవద్గీత నాలుగో అధ్యాయము ఏడవ శ్లోకాన్ని మనం తీసుకుంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్లోకం మనలో చాలామంది వినే ఉంటాం కదా. ఏమిటి దీని అర్థము? యదా యదా హి ధర్మస్య, ఎప్పుడెప్పుడైతే నిజముగా ధర్మస్య ధర్మము యొక్క గ్లానిర్భవతి, గ్లానిహి భవతి, గ్లాని అంటే క్షీణత అంటే నశించిపోవుట, భవతి సంభవిస్తుందో, ఓ భారత, ఓ అర్జున, ఓ భరతవంశీయుడైన ఓ అర్జున, అభ్యుత్థానం అధర్మస్య, అభ్యుత్థానం అంటే పెరుగుట, ఏం పెరుగుట? అధర్మస్య, అధర్మం ఎప్పుడైతే పెరుగుతుందో, తదా అప్పుడు ఆత్మానం నన్ను సృజామి అన్నాడండి. సృజామి అంటే సృజింతును, ప్రకటించుకుందును. ఎవరిని? అహం నేను, నన్ను నేను ప్రకటించుకుంటాను అన్నాడు. తద్ ఆత్మానం సృజామ్యహం అంటే శ్రీమన్నారాయణుడు నిన్న ఉన్నాడు, ఈరోజు లేడు, లేదు రేపుంటాడు, ఇలా కాదు, ఎప్పుడూ ఉంటాడు. పరమాత్మ ఎప్పుడూ ఉంటాడు, సర్వకాల సర్వావస్థలలో ఉంటాడు.
కానీ ఎప్పుడైతే ధర్మము క్షీణించిపోతూ ఉంటుందో, ఎప్పుడైతే అధర్మము పెచ్చు పెరిగిపోతూ ఉంటుందో, ఆ సమయంలో నన్ను నేను సృజింతును, ప్రకటించుకుందును లేదా అవతరింతును అన్నాడు. ఉంటాను, కానీ నన్ను నేను అక్కడ ప్రకటించుకుంటాను. ఇదిగో నేనున్నాను, వచ్చాను అని చెప్పి ప్రకటించుకుంటాను. ప్రకటించుకొని ఏం చేస్తాను ఏం చేస్తాను భగవద్గీతలోని ఆ తర్వాతి శ్లోకాన్ని మనం తీసుకుంటే స్పష్టంగా అందులో ఉంటుంది. నాలుగో అధ్యాయం ఎనిమిదో శ్లోకం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకం కూడా మనలో చాలామంది వినే ఉంటారు పెద్దల ద్వారా కదా. పరిత్రాణాయ రక్షించడానికి, ఎవరిని? సాధూనాం. ఇదండి పరమాత్మ యొక్క మొట్టమొదటి కర్తవ్యం. సాధూనాం అన్నదానికండి చాలామంది గొప్ప గొప్ప అర్థాలు అవన్నీ అక్కడ చెప్పారు. మనం కల్కి గురించి చర్చించుకోబోతున్నాం కాబట్టి అక్కడ దాకా వెళ్ళట్లేదు. సాధువులను రక్షించుట అంటే ధర్మపరులను రక్షించుట, ధర్మం చేసేవారిని రక్షించుట, ధర్మ మార్గంలో సంచరించే వారిని రక్షించుట అని ప్రస్తుతానికి అర్థం చేసుకుందాం. వినాశాయ నాశనం చేయడానికి కూడా, చ అంటే మరియు, అంటే ఒక పక్క సాధువులను, సంతు పురుషులను, ధర్మాత్ములను రక్షించుట, చ అండ్ అని పెట్టాడు. మరియు వినాశాయ నశింపచేయడానికి, నాశనం చేయడానికి ఎవరిని? దుష్కృతాం దుష్టులను నాశనం చేయడానికి, ధర్మ సంస్థాపనార్థాయ ధర్మాన్ని తిరిగి స్థాపించడం కోసం, సంభవామి మళ్ళీ నన్ను నేను ప్రకటించుకుంటాను, యుగే యుగే ప్రతి యుగంలోనూ నన్ను నేను ప్రకటించుకుంటాను అన్నాడు. స్వామివారు రాని యుగం ఏదన్నా ఉందేమో తీసుకొని చూడండి. ప్రతి యుగంలోనూ స్వామివారు మనకు కనిపిస్తారు. కృతయుగంలోనూ మనకు స్వామివారు కనిపిస్తారు, అవునా కాదా? కృతయుగంలో మత్స్యావతారంలో కనిపించారు, కూర్మావతారంలో కనిపించారు, వరాహావతారంలో కనిపించారు, నరసింహస్వామివారి అవతారంలో కనిపించారు. ఇవన్నీ అవతారాలు మనకు కృతయుగంలో వచ్చినవే. త్రేతాయుగంలో స్వామివారు రామావతారంలో కనిపించారు. అలాగే ద్వాపరయుగంలో మనకు కృష్ణావతారంలో కనిపించారు. ఇంకా చాలా అవతారాలు ఉన్నాయి. భాగవతం అయితే ఇరవై రెండు అవతారాల గురించి మాట్లాడింది. అందులో ప్రసిద్ధి పొందినవి, అందులో ప్రముఖమైనవి దశావతారాలు అని చెప్పి మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. మరి కలియుగంలో అవతారం ఏమిటి? ఇది ప్రశ్న. కలియుగంలో మరి స్వామివారు రారా? వస్తారు. అదే కల్కి అవతారం. కలియుగము అనగానే అధర్మము పెచ్చు పెరిగిపోయేటటువంటి యుగము అని మనం పెద్దల ద్వారా వినే ఉంటాం కదా. అలా అధర్మం పెచ్చు పెరిగిపోతూ పెచ్చు పెరిగిపోతూ పెచ్చు పెరిగిపోతూ ఇక ఒక దశ దాటిపోతుంది. ఇంగ్లీష్లో చెప్పాలంటే థ్రెషోల్డ్ అంటాం. ఆ థ్రెషోల్డ్ ఎక్కడున్నది ఏమిటి అన్నది మానవ మాత్రునికి అర్థం కాదు. ఎప్పుడైతే అధర్మము ఆ స్థాయిలో నశించిపోయే స్థాయి లోపలికి వెళ్ళిపోతుందో, అంటే మానవులు ధర్మాన్ని కాపాడలేని స్థితి లోపలికి వచ్చేస్తారో, అటువంటి స్థితిలో కల్కి అవతారం రాబోతోంది కలియుగంలో అని మనకు పురాణాల ద్వారా తెలుస్తోంది. భాగవతం ఒకసారి మనం తీసుకొని చూస్తే పరీక్షిత్ మహారాజు గారికి శుకమహర్షి భాగవతాన్ని వివరిస్తూ అందులో ద్వాదశ స్కందంలో కల్కి అవతారం గురించి మాట్లాడతారు. రోజు రోజుకు ధర్మం తగ్గిపోతూ వస్తుంది కలియుగంలో. అన్ని వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైతే ధనవంతుడో అతడే పాలకుడు అవుతాడు, ఎవరైతే ధనవంతుడో అతడే బలవంతుడు అన్నటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. అది చాలా భయంకరమైన పరిస్థితి. అంటే అందుకోసం ధనాన్ని ఏ రకంగా అయినా సరే సంపాదించాలి అనే దుర్బుద్ధి చాలామందిలో ఉద్భవిస్తూ ఉంటుంది. ఒకవేళ బలవంతుడు అంటే ధనవంతుడే బలవంతుడు అయినటువంటి కాలంలో అతనిలో సుగుణాలు లేకపోయినా సరే చాలా గొప్ప గుణవంతుడిగా లోకం అతన్ని కీర్తిస్తూ ఉంటుంది. అంత భయంకరమైనటువంటి కాలం కలియుగంలో వస్తుంది. పరీక్షిత్ మహారాజా, ఎంత భయంకరంగా ఉంటుంది. ఆ సమయంలో ఏం జరుగుతుంది అంటే ఒక వచనం ఉంటుందండి, మన పోతనామాత్యుల వారు రచించినటువంటి వచనము కల్కి అవతారం గురించి. అట్లుగాన జనంబులు లోభులై జారత్వ చోరత్వాదుల చేత ద్రవ్యహీనులై వన్యశాఖ మూల ఫలంబులు భుజించుచు వనగిరి దుర్గంబులం కృషీభూతులై దుర్భిక్ష శీత వాత తపక్షుదాతాపంబుల చేత భయంపడి ధనహీనులై అల్పాయుష్కులు అల్పతర శరీరులును అయి ఉండా రాజులు చోరులై సంచరించుచు అధర్మ ప్రవర్తనులై వర్ణాశ్రమ ధర్మంబులు విడనాడి శూద్రప్రాయులై ఉండెదరు. అంతన్ ఓషధులల్ప ఫలవందంబులు మేఘంబులు జలశూన్యంబులు సస్యంబులు నిస్సారంబులు అగు ఇట్లు ధర్మ మార్గంబు దక్కి యున్నయడా ముకుందుండు దుష్ట నిగ్రహ శిష్ట పరిపాలనంబుల కొరకు Shambhala గ్రామంబున విష్ణుయశుండు అను విప్రునకు కల్కి అవతారుండై దేవతా బృందంబులు నిరీక్షింప దేవదత్త ఘోటకారూఢుండై దుష్ట మ్లేచ్ఛ జనంబులం తన మండలాగ్రంబున ఖండీభూతులంచేయునప్పుడు ధాత్రీమండలంబు విగత క్రూర జన మండలంబై తేజరిల్లున్. అంత నరులు విష్ణుధ్యాన వందన పూజాది విధానాసక్తులై నారాయణ పరాయణులై వర్తిల్లెదర్రు. ఇట్లు కల్క్యావతారంబునన్ నిఖిల జనులు ధన్యులయ్యెదరు. అంతటా కృతయుగ ధర్మంబై నడుచుచుండా చంద్ర భాస్కర శుక్ర గురువులేక రాశిగతులైన కృతయుగంబై తోచు రాజేంద్ర, గత వర్తమాన భావికాలంబులు భవజన్మంబు మొదలున్ నందాభిషేక పర్యంతంబు పంచదశాధిక శతోత్తర సహస్ర హాయనంబులై ఉండున్. అంతటా నారాయణుండకిల దుష్టరాజధ్వంసంబుగావించి ధర్మంబు నిలిపి వైకుంఠ నిలయుండగున్ అని చెప్పినా అని చెప్పి వచనం ఉంటుందండి. చాలా కఠినమైనటువంటి వచనాలు భాగవతంలో పోతనమాత్యుల వారు రచించారు. మరి కల్కి అవతారము ఎక్కడ వస్తుంది, ఎవరికి కల్కి అవతారము వస్తుంది, ఎక్కడి నుంచి అవతరిస్తాడు అన్నటువంటిది వచనంలో మనకు కనిపిస్తుంది. భాగవతంలో ఏం జరుగుతుందంటే కాలంలో కలియుగంలో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. ప్రజలు దురాశ, వ్యభిచారము, దొంగతనము ఇట్లాంటి దుర్గుణాలకు లొంగిపోయి ఉంటారు. ఎటు చూసినా వ్యభిచారము, దురాశ, దొంగతనాలు. అంతేకాదు ధనహీనులైపోతారు. మరోపక్క అడవులల్లో కూరలు, దుంపలు, పళ్ళు తింటూ కొండ గుహలల్లో ఉండే కృషించి కరువు కాటకాలకు, చలికి, గాలికి, ఎండకు, ఆకలికి భయపడిపోతారు. అంటే డబ్బు లేక, కొనుక్కోవడానికి ఏం లేక, దురాశ. ఎప్పుడైతే దురాశ, దొంగతనాలు, వ్యభిచారం ఇవన్నీ పుడతాయో ఒకరినొకరు తన్నుకోవడము, ఒకరినొకరు నరుక్కోవడము, ఒకరినొకరు భయపెట్టుకోవడము, డబ్బు తస్కరించడము ఇదే తయారవుతుంది. అలా అయ్యేసరికి ఇక ఈ తన్నుకోవడము, ఈ పోట్లాటలు, ఈ దొంగతనాలు వీటన్నింటిని భరించలేక అడవులకు పారిపోయి కూరలు, దుంపలు, పళ్ళు తినుకుంటూ కృంగి కృషించి కరువు కాటకాలతో చలికి, గాలికి, ఎండకు, ఆకలికి భయపడి ప్రజలు జీవించే కాలం వస్తుంది. ప్రజల ఆయుర్దాయం చాలా గణనీయంగా తగ్గిపోతుంది. వాళ్ళ శరీరాలు కూడా బక్క చిక్కిపోయి చిన్నవైపోతాయి. ఇక రాజులు తామే దొంగలై తిరుగుతారు అన్నారు. మరి రాజులు ఎక్కడున్నారండి? కలియుగంలో రాజులు కనిపించట్లేదు కదా అంటారా? ప్రజాప్రతినిధులు అన్న పేరు మీద మనం చూస్తున్నామే, వాళ్లే రాజులు. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, కొన్ని దేశాలలో రాష్ట్రపతులు. ఇప్పుడు అమెరికా ఉందనుకోండి, రాష్ట్రపతి రాష్ట్రపతి పదవి చాలా బలమైనటువంటి పదవి. అదే ఫ్రాన్స్ వెళ్ళారనుకోండి, రాష్ట్రపతి పదవి చాలా బలమైనటువంటి పదవి. అదే యునైటెడ్ కింగ్డమ్ వెళ్ళారనుకోండి, ప్రధానమంత్రి పదవి చాలా బలమైనటువంటి పదవి. మళ్ళీ మేయర్లు, ప్రజాప్రతినిధులు అనుకోండి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా వాళ్లే దొంగలై తిరిగే పరిస్థితి వచ్చేస్తుంది. అధర్మంగా సంచరిస్తూ ఉంటారు. ఇక మరోపక్క చూస్తే వర్ణాశ్రమ ధర్మాలన్నింటినీ వదిలిపెట్టి తిరిగే బాపతు జనాలు వచ్చేస్తారు. అంతేకాదు ఓషధులు ఫలించడం కూడా తగ్గిపోతుంది. మబ్బులు పట్టిపోయి వర్షాలు కొరవనే కురవవు. చూస్తేనేమో మబ్బులు కనిపిస్తాయి, వర్షం ఎప్పుడు పడుతుందా అంటే వర్షం పడనే పడదు. పండిన పంటలలో పస అనేది మనకు కనిపించదు. పంట చేతికొస్తుంది కానీ అందులో ఏమీ ఉండదు. అంటే రసహీనమైపోయి పసలేనటువంటి ధాన్యాలు, గింజలు అవన్నీ మన దగ్గరికి వస్తాయి. మన కంచంలో పెట్టుకుంటాం, ఏదో తిన్నట్టుగా తింటుంటాం, కానీ అందులో నాణ్యత ఉండదు. అటువంటి కాలం వచ్చేస్తుంది. ఇంత భయంకరమైనటువంటి కాలంలో లోకం మొత్తం ధర్మ మార్గాన్ని తప్పి చరిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ లోకాన్ని సరైనటువంటి గాడిలో పెట్టడానికి, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు. ఎక్కడ? Shambhala అనే గ్రామంలో విష్ణుయశుడు అనే ఒక బ్రాహ్మణునికి కుమారునిగా శ్రీమన్నారాయణుడు జన్మిస్తాడు. ఆ జన్మించబోయేటటువంటి కుమారుని పేరే కల్కి. కాబట్టి కల్కి ఎక్కడ పుడతాడు అని చెప్పారండి భాగవతంలో? Shambhala గ్రామంలో విష్ణుయశుడు అనే బ్రాహ్మణునికి పుడతాడు కల్కి. ఇది కల్కి అవతారం అన్నమాట. ఇక దేవతలందరూ చూస్తుండగానే దేవదత్తం అనే ఒక అశ్వాన్ని అధిరోహిస్తాడు కల్కి. ఇక దుష్టులైనటువంటి మ్లేచ్చులను తన ఖడ్గంతో ఖండించి పారేస్తూ ఉంటాడు. ఆ అశ్వం మీద తిరుగుతూ మ్లేచ్చులను ఖడ్గంతో ఖండించేయడమే. ఇక కల్కితో పాటు మరికొంతమంది సైన్యం కూడా ఉన్నారు. సరే, అదంతా కల్కి పురాణంలో మనకు ఉంటుంది. ఆ సైన్యము వస్తుంది కల్కితో కలిసి. ఇక వీళ్ళందరూ దుష్టులైనటువంటి మ్లేచ్చులను సంహరించడం మొదలు పెడతారు. తిరిగి సమాజాన్ని ఒక గాడిలో పెట్టడం మొదలు పెడతారు. కొన్ని పురాణాలలో రాశారండి, కల్కి చేతిలో ఉన్నటువంటి ఖడ్గము ధూమకేతును తలపిస్తూ ఉంటుంది అని. ధూమకేతు అంటే ఏం లేదు, తోకచుక్క. తోకచుక్క ఎలా వస్తుందండి? ఆ మెరుపు ఎలా ఉంటుందో మనకు తెలుసు, దూసుకొస్తుంది అది. అంత జాజ్వల్యమానమై అంత దేదీప్యమానమైనటువంటి ఖడ్గాన్ని ధరించి ఉంటాడు కల్కి. కేవలం ఖడ్గంతోనే యుద్ధం చేస్తాడా అంటే కాదు. ఖడ్గం ప్రధానమైన ఆయుధంగా మనకు పురాణాలలో చెప్పబడినప్పటికీ ధనస్సు, బాణాలు, ఇతర ఆయుధాలు అప్పట్లో ఇక కల్కి వచ్చే సమయంలో ఏ ఏ ఆయుధాలు ఉంటాయో ఆ ఆయుధాలన్నింటితోనూ కల్కి యుద్ధం చేస్తాడు. మ్లేచ్చులను ఇంకా చాలామందినండి. ఇక ఎవరైతే సమాజాన్ని ఒక దుష్టత్వంలోకి నెడుతూ ఉన్నారో వాళ్ళందరినీ సంహరిస్తూ శిష్టులను రక్షిస్తూ మోక్షాన్ని కూడా అనుగ్రహిస్తాడు కల్కి. ఆ దగ్గర రాయబడి ఉంటుంది మనకు కల్కి పురాణంలో. మ్లేచ్చులను సంహరించిన తర్వాత మ్లేచ్ఛ స్త్రీలుంటారు, వారి భార్యలు, చనిపోయిన వాళ్ళ భార్యలు, అంటే ఈ పాపాలు చేసినటువంటి పాపాత్ములు, దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళను కల్కి చంపేసిన తర్వాత వాళ్ళ భార్యలు ఆయుధాలు తీసుకొని వస్తారు కల్కితో యుద్ధం చేయడానికి. ఇప్పుడు కల్కి తన సైన్యాన్ని కాస్త వారించి ఆగమని చెప్పి కల్కి వాళ్ళతో మాట్లాడతాడు. ఏమమ్మా, ఎందుకు వచ్చారు మీరు యుద్ధం చేయడానికి? స్త్రీల మీద బాణాలు వేయడము, స్త్రీల మీద ఇలా కత్తులు ప్రయోగించడము యుద్ధాలలో అది న్యాయం కాదు, వద్దు అని చెప్పి చెప్తాడు. అయినా సరే వాళ్ళు లేదు లేదు, నువ్వు మా భర్తలందరినీ చంపేసావు, నువ్వు, మేము యుద్ధం చేస్తాము అని చెప్పి వస్తారు. అయితే వాళ్ళు ఆయుధాలు తీసుకొని వస్తారు కదా యుద్ధం చేయడానికి, ఆ ఆయుధాలే వాళ్లకు వెనుతిరుగుతాయి. ఆ స్త్రీల చేతుల్లో ఉన్నటువంటి ఆయుధాలు ప్రయోగించలేక వాళ్ళు స్త్రీలు తికమక పడేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ ఆయుధాలే ఆ స్త్రీలకు చెప్తాయి, అక్కడ ఉన్నది ఎవరు అనుకుంటున్నారు? శ్రీమన్నారాయణుడు. ఆయన సైన్యం ఉన్నది అక్కడ. ఆయన మీదికి మీరు ఈ ఆయుధాలు ప్రయోగించినా, ఎన్ని ఆయుధాలు ప్రయోగించినా, ఏం చేసినా లాభం లేదు, వ్యర్థమమ్మా, వద్దు, ఆయనను శరణు వేడండి తప్ప ఈ ఆయుధాలు వీటన్నింటినీ ప్రయోగించి వ్యర్థం చేసుకోకండి. మీరు విసురుతారు, వెళతాము మేము, వెళ్ళి మేము నిర్వీర్యమైపోయి అక్కడ కింద పడిపోతాం, క్షణంలో తునాతునకలు చేసి పారేస్తాడు మమ్మల్ని కలికి అని ఆ ఆయుధాలు చెప్తాయి. వెంటనే ఆ స్త్రీలు అర్థం చేసుకుని ఆ ఆయుధాలని వదిలిపెట్టి కల్కిని శరణు వేడతారు. కల్కి వాళ్ళందరికీ మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. మనకు శ్రీకృష్ణ అవతారంలోను నరసింహావతారంలోను చాలా అవతారాలలో శ్రీమన్నారాయణుని యొక్క వైశిష్ట్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే దుర్మార్గులు ఉండొచ్చు, దుర్మార్గుణ్ణి చంపుతాడు, కానీ మళ్ళీ అతనికి మోక్షాన్ని అనుగ్రహించడము, ఇవన్నీ కూడా చాలా లోతైనటువంటి తాత్విక చర్చలు అవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ దుర్మార్గ దుర్మార్గులను చంపి వారి భార్యలు, అంటే మ్లేచ్చుల యొక్క భార్యలు, వాళ్ళు శరణు వేడితే వారిని కూడా మోక్షానికి పంపించినటువంటి పరమ దయాళువు కల్కి అన్నది కూడా మనకు కల్కి పురాణంలో కనిపిస్తుంది. అయితే మరి ఈ Shambhala అన్నటువంటి గ్రామం ఎక్కడుంది అన్నది ఒక పెద్ద ప్రశ్న. దానికి సంబంధించి మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే మనకు భాగవతంలో ఇంకా ఏం వివరించారంటే, కల్కి ఎప్పుడైతే ఈ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ వెళుతూ ఉంటాడో, మళ్ళీ భూమండలంలో ఎప్పుడైతే దుష్టజనులు నశించిపోతూ ఉంటారో భూమండలము దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. ప్రజలల్లో విష్ణు భక్తి వచ్చి చేరుతుంది. మళ్ళీ ధ్యానం చేస్తారు, వందనాదులు అర్పిస్తారు, అర్చనలు చేస్తారు, పూజల మీద ఆసక్తి పెరుగుతుంది. ప్రజలు శ్రీమన్నారాయణుని పట్ల భక్తి పరాయణులై మెలుగుతారు అంటాడు శుకమహర్షి భాగవతంలో. ఇలా కల్కి అవతారం సకల జనులను ధన్యులను చేస్తుంది. ఆ తర్వాత అంటే కృతయుగ ధర్మమే నడుస్తుంది. చంద్రుడు, సూర్యుడు, శుక్రుడు, బృహస్పతి ఒకే రాశిలో ప్రవేశించినప్పుడు కృతయుగం ఆరంభమవుతుంది. ఓ పరీక్షిత్ మహారాజా, గమనిస్తూ ఉన్నావు కదా ఎన్ని రకాల మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయో. శ్రీమన్నారాయణుడు ఇలా దుష్టులైనటువంటి రాజులను సంహరించి ధర్మాన్ని నిలబెట్టి మళ్ళీ తిరిగి తన వైకుంఠానికి వెళ్ళిపోతాడు, అవతారాన్ని చాలిస్తాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తాడు. ఇలా మనకు కల్కి అవతారం గురించి భాగవతంలో కనిపిస్తుంది. అలాగే అండి మనకు అగ్నిపురాణంలో కూడా కల్కి దుష్టులు సత్పురుషులను పీడిస్తూ ఉంటే అటువంటి సమయంలో విష్ణుయశుడు అన్నటువంటి బ్రాహ్మణునికి పుత్రుడుగా జన్మిస్తాడు. ఆ తర్వాత యాజ్ఞవల్క్యుని దగ్గర శిష్యరికం చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ధర్మాన్ని స్థాపిస్తాడు. మళ్ళీ జనులు తిరిగి సన్మార్గంలోకి నడిచే విధంగా ఎప్పుడైతే కాలము మారుతుందో ఆ తర్వాత కల్కి అంటే శ్రీమన్నారాయణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కృతయుగం ప్రారంభమవుతుంది అని అగ్నిపురాణంలో ఉంటుంది. అలాగే మనకు పద్మపురాణంలో కూడా కల్కి క్రూరులైనటువంటి మ్లేచ్చులను సంహరిస్తాడు, విపత్తులను తొలగిస్తాడు, సత్యాన్ని బోధిస్తాడు, అప్రతిహతంగా రాజ్యాన్ని ధార్మికంగా పాలిస్తాడు, ధర్మస్థాపన చేస్తాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఇలా మనకు కనిపిస్తుంది. అలాగే మనకు kalki puranam అని చెప్పి ఉంటుంది. అందులో మనకు పరశురాముని దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకుంటాడు కల్కి అన్నది మనకు కనిపిస్తుంది. ఒకానొక రాక్షసి మీదకి, రాక్షసి పుత్రుని మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడము కల్కి, అవన్నీ కూడా మనం చూడొచ్చు. అయితే అండి, బ్రహ్మాస్త్రం అనగానే ఒకప్పుడు రామాయణ కాలంలో, మహాభారత కాలంలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రము బాణాల మీద అభిమంత్రించి ప్రయోగించడము అదంతా వేరు, ఆ కాలం వేరు. అంతెందుకు, శ్రీరాముల వారు గడ్డి పరక మీద కూడా బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి ప్రయోగించడము అదంతా కూడా మనము సుందరాకాండలో సరాసరి సీతమ్మ వారి నోటి నుంచి మనం వినొచ్చు. ఆంజనేయ స్వామి వారికి చెప్పేటప్పుడు ఇంద్రుని యొక్క కుమారుడు వచ్చి సీతమ్మ వారిని బాధిస్తూ ఉంటే గడ్డి పరకను తెంపి రాముల వారు బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి ప్రయోగించడం. అంటే ఏం జరుగుతోంది అక్కడ? బ్రహ్మాస్త్రము అనే శక్తి ఏదైతే ఉందో దాన్ని అభిమంత్రించి ప్రయోగించడం. బాణంతో అయినా సరే, గడ్డి పరక అయినా సరే, ఇవన్నీ ప్రయోగించడం మనం చూడొచ్చు రామాయణ మహాభారత కాలాలలో. మరి రాబోయే కాలాలలో, ముందు ముందు కాలాలలో ఆయుధాల రూపురేఖలు మారుతాయి, శక్తి అదే ఉంటుంది. శక్తిని రకరకాల ఆయుధాల రూపాలలో ప్రయోగించడం మనం గమనించవచ్చు. మరి కల్కి వచ్చే సమయానికి మరి ఎటువంటి ఆయుధాలు ఉంటాయో, ఎటువంటి ఆయుధాలలోకి ఈ శక్తిని నిక్షిప్తం చేసి ప్రయోగిస్తారో అది చాలా ఆసక్తికరమైన విషయం. అయితే కల్కి ఎప్పుడు వస్తాడు అన్న ప్రశ్న వేసుకుంటే అండి, కలియుగం యొక్క నాలుగవ పాదం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ సమయంలో వస్తాడు కల్కి అన్నట్టుగా మనకు అక్కడక్కడ పురాణ గ్రంథాలలో నిక్షిప్తం చేయబడి ఉంది. నిజానికి శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించిన తర్వాత, అంటే ఆయన వైకుంఠానికి వెళ్ళిపోయిన తర్వాత కలియుగం ప్రారంభమయ్యింది. ఇంకా మనం కలియుగం యొక్క మొదటి పాదంలోనే ఉన్నాం. మొదటి పాదంలోనే ఇంత భయంకరమైనటువంటి కాలాన్ని మనం చూస్తున్నాం. ప్రతి యుగానికి నాలుగు పాదాలు ఉంటాయి. కలియుగంలోని మొదటి పాదంలో ఉన్నామంటే ఇంకా ఓ చాలా చాలా లక్షల సంవత్సరాలు ఉందండోయ్ కలియుగం యొక్క నాలుగో పాదం రావడానికి. అందువల్ల కలికి రాక అన్నది పురాణాల ప్రకారం గనక చూస్తే ఇంకా చాలా లక్షల సంవత్సరాల తర్వాత ఉంది. కానీ అండి, వాటన్నింటినీ నిక్షిప్తం చేసి పెట్టారు మన మహర్షులు, ఆచార్యుల ద్వారా మనం ఆ విషయాలు సంగ్రహించి తెలుసుకొని మనందరం కూడా ఇలా చర్చించుకుంటూ ఉన్నాం. Shambhala గ్రామం గురించి తర్వాతి వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.